Audio Jungle.
శుభయోగే శుభకరణే మంగళ విశేషవిష్టాయాం శుభతిథౌ శ్రీమాత్రవతః గోత్రోద్భవాయ పంచుకోండి. నారాయణ గోత్రోద్భవాయ నారాయణ నామధేయాయ సహ కుటుంబస్య సహ బాంధవస్య నవానాం గ్రహాణామత్యంత అనుకూలతాః సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వృద్ధ్యర్థం శ్రీ వసంత పంచమి పర్వదినేన సరస్వతి పూజాంచ కరిష్యే. మనసులో భావం ఉన్నటువంటి పూలు పండ్లు అవన్నీ వదలపెట్టుకోండి.
ఆద్యశ్రీ.
ఎంతో మంది పెద్దలు దేశవ్యాప్తంగా శ్రమించి నడుపుతున్నటువంటి పాఠశాలలు ఇవి. కాబట్టి ఈ పాఠశాల మీ పిల్లల్ని దేశభక్తులుగా తయారు చేస్తుంది, దైవభక్తులుగా తయారు చేస్తుంది, మాతృభక్తులుగా తయారు చేస్తుంది, పితృభక్తులుగా తయారు చేస్తుంది. అలాంటి శక్తి ఈ పాఠశాలకు ఉంది కాబట్టి ఇవాళ అక్షరాభ్యాసం చేసిన పిల్లలంతా రేపు ఈ పాఠశాల విద్యార్థులుగా మార్చాలని మరొకసారి కోరుకుంటూ, వేదంలో ఒక మాట ఉంది, ఏకం సద్విప్రా బహుధా వదంతి. దేవుడు ఒక్కడే ఉంటాడు, కానీ ఆయన అనేక పేర్లతో చెబుతూ ఉంటారు అని. ఉదాహరణకు మీరున్నారనుకోండి, ఒక అమ్మ ఉందనుకోండి, ఆమె మీ భర్తకు భార్య అవుతుంది, మీ మామకు కోడలవుతుంది, మీ తమ్ముడికి అక్క అవుతుంది, వాళ్ళ అమ్మకు ఆమె కూతురు అవుతుంది, వాళ్ళ ఆఫీసులో ఆమె ఒక మేనేజర్ అవుతుంది. అన్ని రకాల పోస్టులు ఉంటాయి, కానీ ఉన్న మనిషి ఎవరు? ఆమె ఒక్కతే. అట్లానే మన దేశంలో, మన సనాతన ధర్మంలో, మన హిందూ ధర్మంలో దేవుడు ఒక్కడే, కానీ ఆ దేవుని యొక్క స్వరూపాలు పనులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకు సంపదను పూజించాలి, సంపదను ఆరాధించాలి, సంపదను స్వీకరించాలి అంటే ఆ మహాతల్లి, ఆ మహాశక్తిని మనము లక్ష్మీదేవిగా ఆరాధిస్తాం. అట్లానే నాకు శక్తి కావాలి, నాకు భుజబలం కావాలి, లోపల ధైర్యం కావాలి, సాహసం కావాలి అనుకుంటే ఆ తల్లిని పార్వతీదేవిగా ఆరాధిస్తాం. అట్లానే నాకు జ్ఞానము కావాలి అంటే ఆ జ్ఞానం ఇచ్చేటటువంటి తల్లిగా సరస్వతిని ప్రార్థిస్తాం. సరహ అంటే ప్రవాహం అని అర్థం, సరహ అంటే జ్ఞానం అని అర్థం. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఈ రోజు ఆమె యొక్క జన్మదినంగా వసంత పంచమి రోజు జరుపుకుంటూ ఉంటాం. అట్లాంటి సరస్వతీ దేవికి మన దేశంలో మూడు ప్రధానమైనటువంటి దేవాలయాలు ఉండేవి, ఉన్నాయి కూడా.
ఒక సరస్వతి దేవాలయం వచ్చేసి కాశ్మీర్లో మోక్ష సరస్వతిగా ఉన్నది. రెండవ సరస్వతి వచ్చేసి విద్యా సరస్వతిగా అజమేర్, రాజస్థాన్లో ఉన్నటువంటి అజ్మీర్ అని పిలుస్తారు ఇప్పుడు. అజ అంటే బ్రహ్మ అని, మేరు అంటే పీఠం అని అర్థం. బ్రహ్మపీఠంగా పిలువబడేటటువంటి అజమేర్లో రెండవ సరస్వతి ఉంది, ఆమె పేరు విద్యా సరస్వతి. మూడవ సరస్వతి వచ్చేసి బాసరలో వాసరేశ్వరిగా ఉంది, జ్ఞాన సరస్వతి. ఈ ముగ్గురు సరస్వతులు ఆయా ప్రాంతాలలో ఆయా ప్రజలకు వీలైనట్లుగా వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్షరాభ్యాసం అక్కడ చేయించడం అనేటటువంటిది మన దేశంలో చాలా వేల సంవత్సరాల నుంచి సాంప్రదాయకంగా వస్తూ ఉంది. అక్కడికి వెళ్ళడానికి కూడా వీలు కానటువంటి వాళ్ళు వసంత పంచమి నాడు, ఇది మంచి రోజు కాబట్టి అందరికీ శుభ నక్షత్రము, శుభకరణము, శుభతిథి, శుభయోగము అన్నీ ఉండేటటువంటి రోజు కాబట్టి ఈ రోజు మీ పిల్లలకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఈ విద్యా ఆరంభం ఈ కార్యక్రమాన్ని మన యొక్క శాస్త్రాలు ఏమని చెప్తాయంటే సంస్కారం అని చెప్తాయి. సంస్కారాలంటే చాలా మందికి తెలియదు. ఏంటి సంస్కారం అంటే, బంగారాన్ని మనం ఒక గోల్డ్ స్మిత్కి ఇస్తే ఆయన ఏం చేస్తాడంటే దాన్ని అగ్నిలో వేసి దాంట్లో ఉండేటటువంటి మలినాలు తీసేస్తాడు, నిప్పులో వేసి. అప్పుడు శుద్ధమైనటువంటి బంగారం బయటకు వస్తుంది. అట్లానే మనకి ఈ సంస్కారాలన్నీ కూడా మనని పవిత్రం చేయడానికి, మనలో ఉండే మలినాలు తొలగించడానికి పనికి వచ్చేటటువంటి ఈ సంస్కారాలు. అవన్నీ మీరు చేస్తున్నారు కానీ అవి ఏంటివో మీకు తెలియదు. ఉదాహరణకు పిల్లలు పుట్టినప్పటి నుంచి నామకరణం మొదలుకొని, అంటే పిల్లవాడు పుట్టగానే వాడు ఎవడో, వాడు మగ ఆడ మాత్రమే తెలుస్తుంది మనకు. తెలిసిన తర్వాత మూడు చుట్లు తిరిగి మూడు రంధ్రాలు కొట్టి ఆ కుండలో ఉన్న నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఈ జీవుడు ఘటం పగిలిపోయింది, ఇంకెవడు లేడని చెప్పడం చివరి సంస్కారం. దాన్ని అంత్యేష్టి అంటారు. ఇట్లాంటివి పూర్వం మన దేశంలో 50కి పైగా సంస్కారాలు ఉండేవి. ఇప్పుడు మాత్రం 16 సంస్కారాలు మీరందరూ ఆచరిస్తూ ఉన్నారు. దాంట్లో నామకరణము, తర్వాత అన్నప్రాశన. అన్నప్రాశన అంటే మీ పిల్లలకు మొట్టమొదటి